Hi friends, welcome back to my channel. ఇవాళ చుక్క నూనె లేకుండా మనం బోండా ఎలా రెడీ చేసుకోవాలో, అది రవ్వతో ఎలా చేయాలో ఏమిటో దీని గురించి మనం తెలుసుకుందామండి. ఇక్కడైతే ఒక కప్పు రవ్వ బొంబాయి రవ్వ తీసుకుంటున్నాను. బొంబాయి రవ్వ తీసుకునే కుప్ప రవ్వలో మరి నేనేమేమి వేస్తానో అది కూడా పూర్తి వీడియో చూడండి, మీకు అర్థమైపోతుంది. ఒక కప్పు పెరుగు కూడా వేస్తానండి. అది పుల్లగా ఉంటే మరింత బాగుంటుంది, లేకపోయినా పర్వాలేదండి. ఇలాగా కలుపుకొని తర్వాత కొంచెం వాటర్ వేసుకుంటే మీకు అప్పుడు కరెక్ట్ ఎగ్జాక్ట్లీ ఉంటుందండి. ఈ కన్సిస్టెన్సీ అనేది బాగుంటుంది. చూడండి, ఇలా కలుపుకున్నా ఇంకా మీకు నీళ్ళు అనేది పడుతుంది. ఎందుకంటే కనుక ఈ నీళ్ళు అనేది లాగేస్తుందండి ఎప్పుడైనా కూడా రవ్వ, అందుకోసమే. దాంట్లోనే రుచికి తగ్గంత ఉప్పు, ఇలాగా ఒక పావు గంట పాటు వదిలేయండి. మీకు టైం ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకోండి. అప్పుడు మీకు ఏమవుతుందంటే కొంచెం గుల్లగా క్రిస్పీగా ముట్టుకుంటే ఎంత బాగుంటాయంటే చాలా బాగుంటాయండి. అంత మృదువుగా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. చుక్క నూనె లేకుండా డీప్ ఫ్రై లేకుండా చేసుకోవచ్చు మనం. హెల్తీగా తినాలనుకునే వాళ్ళు ఇలా ఖచ్చితంగా ట్రై చేయండి. దీంట్లోనే సన్నగా తరిగిన కరివేపాకు, పచ్చిమిర్చి రెండు, మీరు కారాన్ని బట్టి వేసుకోవచ్చు. దాంట్లోనే క్యాప్సికమ్, చాలా హెల్తీగా చేస్తున్నాం కాబట్టి. దాంట్లోనే క్యారెట్ తురుము, సన్నగా తరుక్కున్న ఒక్క ఉల్లిపాయ. చూసారా ఎంత హెల్తీగా చేస్తున్నామో. అదే డీప్ ఫ్రై చేయాలనుకోండి అర కేజీలు అర కేజీలు నూనె వేసుకోవాలి. అదే మనం ఇలాగ హెల్తీగా చేసామనుకోండి ఎంత బాగుంటుంది చెప్పండి. సో మనమైతే కనుక ఈ బోండా చేయడానికి ఎంత ఈజీ ప్రాసెసింగ్లో చేసామో చూసారు కదా. దీన్ని paddu అంటారండి, లేదంటే బోండా కూడా అంటారు. చాలామంది డీప్ ఫ్రైగా కూడా చేస్తూ ఉంటారు. మనం డీప్ ఫ్రైగా కాకుండా ఓన్లీ ఆయిల్ లేకుండా చేద్దాము. అంటే ఒక్క టైం కొంచెం వేస్తే చాలు, ఎక్కువగా అవసరం లేదండి. ఆ కొంచెం ఆయిల్తోనే మనం ఏమేమి చేయొచ్చు, ఎలా చేయొచ్చు అనే దాని గురించి తెలుసుకుంటే సరిపోతుంది. ఇలా కలిపేశాక ఎక్కువ టైం ఏమీ పెట్టవసరం లేదు. చిన్నపిల్లల కానించి పెద్దవాళ్ళ వరకు మనకి ఇలా చేసుకున్నారంటే హెల్తీగా తినొచ్చండి. ఎక్కువగా ఫస్ట్ టైం కాబట్టి నేను ఆయిల్ వేసాను. సెకండ్ టైం మీరు వేసుకోవాలనుకున్నప్పుడు ఏం అవసరం లేదండి, నాన్ స్టిక్కే కాబట్టి. చూసారా, ఇలా నాన్ స్టిక్ కాబట్టి మనకి ఎక్కువగా ఆయిల్ అవసరం లేదు.
ఇలాగా స్పూన్తో తీసుకొని మనకి paddu సరిపడగా ప్లేస్లో అలా వేసేస్తారంటే కనుక మనకి ఎంతో టేస్టీ రుచికరమైన మనకి paddu అయితే రెడీ అయిపోతుంది. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నారా ఫ్రెండ్స్, అయితే ఫస్ట్ అయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, తర్వాత లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఫ్రెండ్స్కు రిలేటివ్స్ కూడా పంపించడం అస్సలు మర్చిపోవద్దు. మన వీడియోని సపోర్ట్ చేయాలనుకున్న వాళ్ళు ఎవరైనా కూడా ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా పంపించండి ఫ్రెండ్స్. చక్కగా ఉంది కాబట్టి ఇలాగా paddu కూడా ఫుల్ ఫిల్ చేసేసుకోండి. నాకైతే కనుక రెండు ట్రిప్పులకి ఫుల్గా వచ్చేసింది. మనకి ఒక్కసారి వేసిన నూనె రెండు మూడు సార్లైనా వేసుకోవచ్చండి, అవసరం ఉండదు కాబట్టి. అందుకోసమే నేను ఇది హెల్దీ రెసిపీ చేస్తాను. ఇది మీరు చూసి సపోర్ట్ చేసినట్లయితే కనుక మనకి మరికొన్ని వీడియోస్ అనేది చేయగలుగుతాను ఫ్రెండ్స్. చూడండి, ఇలాగా paddu ఒక్క మినిమం టు ఫైవ్ మినిట్స్ అన్న మనకి టైం అయితే పడుతుంది. ఫైవ్ టు సిక్స్ మినిట్ అయితే కాలడానికి టైం పడుతుంది. ఇలా దోరగా బంగారు రంగులో వచ్చే వరకు వేయించుకున్నారంటే ఈ బంగారు రంగులో వచ్చాక మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటాయి. చూసారా, బంగారు రంగులో వచ్చేసినాయి అన్నీ కూడా టకటక మనం ఇలాగా అంటే మరొక సైడ్కి కాల్చుకోవాలి కాబట్టి మనం అదే డీప్ ఫ్రై చేసామంటే ఎంత ఆయిల్ లాగేస్తుంది చెప్పండి మీరే. ఆయిల్ మళ్ళీ యూజ్ చేయాలంటే మనం మళ్ళీ వాడుకోవాలంటే అయ్యో ఇది వేడి చేసిన నూనె, నిన్న వాడిన నూనె అని అనుకుంటూ ఉంటాం కదా. సో అలా కాకుండా ఇలా ట్రై చేయండి ఒకసారి. చూసారా, ఇలాగా మనకి paddu అనేది రెడీ అయిపోతుంది. ఎంతో రుచికరమైన ఈ paddu తయారీ విధానం చూసారు కదా. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఒక్కసారి విజిట్ చేయండి. Paddu అనేది చాలామంది దోశ పిండితో వేస్తూ ఉంటారు. అలా కాకుండా ఇలా కొంచెం టేస్టీగా ఇలా హెల్తీగా చేసుకోవాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ట్రై చేయండి. మన ఛానల్ని విజిట్ చేయండి. నేను కొబ్బరికాయ చట్నీతో కాంబినేషన్గా బాగుంటుందని కొబ్బరికాయ చట్నీ అండి. మీకు ఏ చట్నీ అయినా తీసుకోవచ్చు, లేదా ప్లెయిన్గా కూడా తినచ్చు, సాస్తో కంటే కూడా బాగుంటుంది. నాకు ఇలాగ ఇష్టం కాబట్టి నేను ఇలా చేశాను. మీకు ఎలాగ ఇష్టం మీరు అలాగా తినవచ్చండి. ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్కి కానీ ఎవరికైనా అప్పటికప్పుడు చేసుకునే రెసిపీ కాబట్టి ఎప్పుడైనా ఫ్రెండ్స్ వచ్చినప్పుడు మనం ఇంట్లో ఏదైనా లేదు పిండి రుబ్బు లేదన్నప్పుడు ఇది బాగా ఉపయోగపడుతుందండి. ఖచ్చితంగా చేయండి friends. Thank you so much. Like and share, subscribe subscribe to my channel.